ఈ సమాధానం తీసుకోవాలి మీకు ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్ మీరు అన్నట్టుగా ఇప్పుడు షాజహాన్ భాష ఎల్లి మూడు సంవత్సరాలు అయింది తెలుగుదేశంలో చేరి మీకు ఇప్పుడు వచ్చిందా ఖచ్చితంగా అన్నారు ఆయన ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్నాడు ఇవాళ కర్నూలులో పోటీ చేసింది వయీద్ కాదు ఖాన్ పోటీ చేశాడు ఆయన వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్లి మూడు సంవత్సరాలు అయినటువంటి పరిస్థితి మీరు అనేటటువంటి హర్షకుమార్ అనే సంగతి ఇంకా నాకైతే లేదు నేను మాట్లాడితే నా జీవిత కాలం కాంగ్రెస్ పార్టీలో ఉంటాననేటటువంటి మాట సాకే శైలజనాథ్ గారు ఈ రోజు కూడా ఆయన కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ జెండా పట్టుకొని తిరుగుతా ఉన్నాడు ఇది పోయినా కూడా మీరు ఒకవేళ అనుకుంటున్నారేమో నేను పోరు అనుకుంటున్నా మీరు చెప్పినటువంటి వాళ్ళలో ముగ్గురు ఆల్రెడీ మూడు సంవత్సరాల కింద వెళ్ళినటువంటి వ్యక్తులు మీరు ఇప్పుడు చెబుతున్నారు వట్టి వసంత్ కుమార్ గారు చనిపోయారు వాళ్ళ కుమారుడు కాంగ్రెస్ పార్టీలో ఏ రోజు లేడు ఎప్పుడు లేడు ఆయన చనిపోయి కూడా పాపం రెండు సంవత్సరాలు అవుతా ఉంది వట్టి వసంత్ కుమార్ గారు వాళ్ళ కుమారుడు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకోలేదు మరి వాళ్ళు వెళ్ళినా వెళ్ళకపోయినా కాంగ్రెస్ పార్టీ పోయేదేమీ లేదు అయితే కొంచెం క్లారిటీ తీసుకోండి సార్ ఎస్ మెడ సాంబశివరావు గారు దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు పర్చూరు నుండి టూ థౌజండ్ లో వైఎస్ఆర్ అభ్యర్థిగా ఓడిపోవడం జరిగింది ఓడిపోయినటువంటి అంశం చాలా సంతోషకరంగా మారింది లేదు అంటనంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసేటటువంటి అప్రజాస్వామిక పరిపాలనలో నేను కూడా అయ్యేటటువంటి అంశం ఉండేది అనేటటువంటి అంశాన్ని ఆయన మీడియా సమక్షంలో చెప్పారు అంటే ఓడిపోవడం అనేటటువంటి మంచి జరిగింది ఈ అప్రజాస్వామికమైనటువంటి ప్రభుత్వంలో నేను బాగస్తునేగా లేను అనేటటువంటి బాధాప్త హృదయంతో ఆయన ప్రజల ముందు తెలిపారు ఎట్లా స్పందిస్తారండి ఆయన వ్యాఖ్యల పైన ఇప్పుడు గురించి మేము మాట్లాడాలంటే ఒక పదిహేను నిమిషాలు పట్టుద్ది వాళ్ళ మనిషి నిమిషాలు ఈయన వచ్చామో తెలుగుదేశం వైసీపీ తరఫున వీళ్ళ ఇక్కడ నిలబడతాడు ఈయన ఈయనకి మంత్రి ఇచ్చి ఈయన పెద్ద జాతీయ నాయకుడు అని నెత్తిని పెట్టుకోవాలా ఈయన పెద్ద జాతీయ నాయకుడా వీళ్ళ వారి తెలుగుదేశం తరఫున అక్కడ నిలబడ బీజేపీ తరఫున కడప జిల్లాలో నిలబడుద్ది ఈ నిన్న ఆయన మాట్లాడేది దానికి కూడా ఏముందండి వాళ్ళు ఉదయం ఒక పార్టీ సాయంత్రం ఒక పార్టీ ఉంటారు భార్యాభర్తలో అది ఒక పెద్ద రాజకీయం ఎవరైనా ఇద్దరు ఇద్దరు ఒక పార్టీలో ఉంటారు ఆయన భార్య బీజేపీలో అక్కడ మాట అక్కడ అక్కడ పోటీ చేస్తుంది ఆయన వచ్చా ఇక్కడ పోటీ చేస్తారు పరిశుభ్రలో తిరిగి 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 జగన్ చుట్టూ తిరిగి నేను నిలబడతాను నేను నిలబడతాను అన్నాడు నిలబడతా నేను సార్ నిలబడమన్నాడు మీ నాన్న నాకు అటు చేశాడు ఇటు చేశాడు అటు చేశాడు సార్ నిలబడ ఇక్కడ కూచికి పోయిందని ఆయనకి ఏదో ఆ ఊళ్ళో ఓట్లు లేదంటే ఈ ఊళ్ళో రోడ్లు బీజేపీలో రాజకీయాల్లో అందుకని జగ్గుపాటి వెంకటేశ్వర గారి గురించి పెద్ద మేము మమ్మల్ని బీజేపీలో ఉండేవాళ్ళు మమ్మల్ని ఎమర్సెన్స్ ఎట్లా ఉంటారు శ్రీశైలం గారు కాలం చే లేదు వాళ్ళు అయ్యే కాళంజీలో చంపాడు ఇప్పుడు చేయమంట మమ్మల్ని వాళ్ళ నాయ చంపింది చెంచురా ఆయన ఇప్పుడు కాళంచేడిలో రోడ్లు లేదు నాకు దేవుడు నా నెత్రులు పాలు పోసాడు అంటాడు బీజేపీ దగ్గర పోయి తెచ్చుకుని ఫండ్ సేపు కదా ఏం చేశాడు ఈయన కాన్ఫిసెన్స్కి రాడు ఎలక్షన్ ముందు వచ్చాడు ఏదో మాట్లాడతారు సార్ ఒక్కళ్ళు ఇలా అందరూ వాళ్ళు జాతీయ నాయకులే కాన్సి కూడా ఓట్లు పైకి జాతీయ నాయకులే మాట్లాడుతుంటారు మాట్లాడేయండి వాళ్ళ అబ్బాయి మినిస్టర్ సీట్ ఇస్తామని చెప్తున్నాడు మేము ఎంత మందికి ఇస్తాం పార్టీలో పని చేయకుండా రెండు నెలల ముందు వచ్చాడు వాళ్ళు మిస్సెస్ ఏమో కడప జిల్లాలో అక్కడ ఎంపీగా పోటీ చేసింది ఇది అండి రాజకీయాలు మనం ఏం వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడుకుంటే మన మన దగ్గర మన మనకి స్టాండర్డ్ తగ్గిపోతుంది దగ్గపోతే వెంకటేశ్వర్ గురించి మాట్లాడు వాళ్ళంతా భలే బలే బల భార్య భర్త సార్ భార్య పార్టీలో ఉంటారు భర్త పార్టీలో ఉంటారు ఇద్దరు పార్టీలో ఉంటారు అదో రాజకీయం ఎస్ శాంతి ప్రసాద్ గారు వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఐదో వర్ధంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా వరకు ఏర్పాట్లు జరిగాయి ఎట్లాంటి మెసేజ్ పబ్లిక్ లోకి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు సంక్రాంతి అనంతరం ప్రతి నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేయబోతున్నారనేటటువంటి అంశం స్పష్టంగా తెలియస్తుంది దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి గారు వంగవీటి మోహన్ గారు అనేది ఇవాళ తెల్లవారిలోపు జరిగిపోయింది ఇరవై ఆరు డిసెంబర్ అనేది కొన్ని వర్గాల హృదయాల్లో తీవ్రమైన గాయాలు రేకెత్తింది రెండు తరాలు చెప్తున్నారు రెండు తరాలు ఆ గాయాల నుంచి కోలుకోవడానికి ఛానల్ పట్టింది ఎందుకంటే ఎందుకంటే మీ కుటుంబానికి వంగవీటి మోహన్ రంగ కుటుంబానికి కూడా చాలా దగ్గర సంబంధం ఉంది మీరైతేనే కరెక్ట్ గా స్పందిస్తారని మిమ్మల్ని అడిగానండి ప్లీజ్ అంటే నేను ఒక ఒకటే చెప్పదలుచుకున్నాను ఆ చీకటి రోజులు ఒక రెండు తరాలు అనుభవించిన వేదన దాని వల్ల ఆగిపోయిన అభివృద్ధి ఆ కక్షలో కార్పణ్యాలు వాటిని ఆ గాయాల్ని దాదాపుగా మాన్పించేలా పవన్ కళ్యాణ్ గారు కుల మత ప్రాంత రహిత విధానాలు రావాలని చెప్పేసి ఆయన కోరటం జరిగింది గోదావరి జిల్లాలో చాలా మంది యువత దాని మీద ప్రభావితం కూడా అయ్యారు కులాలకి వ్యతిరేకంగా కులాలకు అతీతంగా కూడా సమయ కావటం మొదలు పెట్టారు మార్పు రాజకీయం మొదలైంది అయితే ఈ మధ్య కొన్ని స్టేట్మెంట్లు చూసాము ఈ ధర్మంలో భాగంగా ఒక వ్యక్తి మాట్లాడిన మాట వల్ల మళ్ళీ దానికి గండి భయం మాలాంటి వాళ్ళకి కలిగిన కానీ అది జరగకూడదని జరగదని మేము భావిస్తాం ఎందుకంటే రెండు తరాలు చూసాము నెక్స్ట్ తరం అది చూడకూడదు రాష్ట్రం అభివృద్ధి చెందాలి రాబోయే పది సంవత్సరాల్లో రాష్ట్రం ముందడుగులు వేయాలి రంగా గారు చేసిన పనులు స్మరించుకుంటూ ముందుకు అడుగులు వేయాలి ఎందుకంటే ఆయన పేదల కోసం ఎప్పుడు పనిచేశాడు తప్ప తన కోసం ఎప్పుడు పనిచేయాలి ఆయన రాజకీయ జీవితం చాలా అత్యల్పం కేవలం మూడున్నర సంవత్సరాల రాజకీయ జీవితానికి కొన్ని పార్టీలు కొంతమంది ప్రముఖ నాయకులు భయపడ్డారంటే ఆయన ఎదిగిన ఎదుగుదల నిజంగా నవ్బూత ఉన్న భవిష్యత్ ప్రజా జీవితం ఆయన మూడున్నర సంవత్సరాలే విజయవాడలో మా అందరికి తెలిసిన జీవితం వేరు కానీ ఒక ఎమ్మెల్యేగా ఆయన ప్రస్థానం కేవలం కేవలం అత్యల్పమైన కాలం కానీ ముఖ్యమంత్రి అనే స్థాయికి దిగాడు ఆయన రేపు రాబోయే ప్రభుత్వంలో ముఖ్యమంత్రి స్థాయి అది కొన్ని వర్గాల వారికి కంటకింపయింది ఆయన హత్యకు కారణమైంది కానీ ఆయన నెలకొల్పిన ఆశయాలు ఈ రోజుకి ప్రజలు దాని గుర్తిస్తున్నారు ఆదరిస్తున్నారు స్మరించుకుంటున్నారు వాటి వేదికగానే మేము కూడా జనసేన పార్టీగా మేము ఆ కుల రహితము మతరహితము ప్రాంత రహితం సమాజం కావాలని కోరుకుంటున్నాం సమ సమాజము సామాజిక సాధికారికత దిశగా మేము అడుగులు వేలుకున్నాము మాకు నేటి యువత దానికి అవకాశాలు ఇస్తుందని వారు కూడా ఆహ్వానిస్తారని భావిస్తున్నాము ఆనాటి కుల ఘర్షణలో మరలా మన రాష్ట్రంలో పునరావృతం కాకుండా చూడాలనే ప్రయత్నం చేస్తున్నాము థ్యాంక్ యూ శాంతి ప్రసాద్ గారు వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని వాడలు ఆయనకు ఘనంగా నివారణలు అర్పించడానికి సిద్ధమయ్యాయి పవన్ కళ్యాణ్ గారి